2 రోజులు చేసిన శ్రమ ఫలితం ఇది. ఒక 25 రోజులు పడి మొహం చూడకుండా 200 స్కూళ్ళు తిరిగి నిన్న ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టి ఉదయం నుంచి నేను అసలు చైర్లో నుంచి లేవకుండా టైం ఎట్లా అయితే మరి మన వాళ్ళు నిన్న కాలనీలో ఇంటింటికి మేడం గారిని పరిచయం చేసినప్పుడు చాలా ఉత్సాహంగా అందరూ రిసీవ్ చేసుకున్నారు, చాలా సాదరంగా ఆహ్వానం పలికారు. అదే దాంతో ఈరోజు మేము కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి తెలంగాణ ఉద్యమం కూడా గుప్పెడు మందితోటే స్టార్ట్ అయింది, కానీ ఫలితం అనేటువంటిది చాలా అద్భుతంగా వచ్చింది. పూల రవీందర్ గారికి నిన్ననే మణుగూరు మండలం లోపల 2 స్కూళ్ళలో మేము చాలా పెద్ద సంఘం అని చెప్పుకొని పోయేటువంటి వాళ్ళకి మీరు చేసిన అవకతవకలని సోషల్ మీడియాలో చూస్తున్నాము, కాబట్టి మేము మీకు ఓటు వేయట్లేదు అని చెప్పారు. మా అన్నగారికి మేము ఓటు వేయము అనేంత వరకు నేను పోయిన 200 స్కూల్లో ఎక్కడ చెప్పలే, కానీ నిన్న వాళ్ళకి అది ఎదురైంది. మేము చాలా పెద్ద సంఘం, మేమే శాసిస్తున్నాం, మేమే నిర్మాతలం అని చెప్పేది. కాబట్టి బీసీ భావజాలం అనేది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మరియు సామాజిక అంశాలను పరిగణలోకి తీసుకునేటువంటి సామాజిక కర్తలకు కూడా మేము ఆహ్వానం పలుకుతూ ఈ విజయం ఎవరిది ఆపలేరు అని తెలియజేస్తున్నాం. స్టేట్ ఇంటెలిజెన్స్ ఆల్రెడీ చెప్పేసింది. మొదటి వరుసలో పూల రవీందర్ గారు ఉన్నారు. సైలెంట్ ఓటింగ్ అనేటువంటిది ఉన్నది. ఒక భావజాలం అనేటువంటిది చాలా బలంగా నడిపిస్తూ ఉన్నది. కాబట్టి విజయం అనేటువంటిది ఒక నల్లేరు మీద నడక లాంటిదని అని వాళ్ళే చెప్పడం జరిగింది. కాబట్టి విజయం అనేటువంటిది మన పక్షాన్నే ఉంది. ఎంతమంది మన కళ్ళ ముందు హడావుడి చేస్తున్నారనేది కాదు, చాలామంది పోయినా ఇప్పుడు మీటింగులలో చాలామంది హడావుడి చేస్తూ ఉన్నారు కొన్ని సంఘాల్లో. వాళ్ళెవరు సంఘం మీద అభిమానంతో లేరు, కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒక 100 మందిని ఓట్లు వేయించగలిగేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు. ఇంటి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కూడా రకరకాల కారణాలతో మేము అందుబాటులో లేమని చెప్పడం జరిగింది. కాబట్టి మేము చేసినటువంటి విజ్ఞప్తిని మన్నించారు అన్ని స్కూళ్ళలో. మేము స్కూళ్ళ నుంచి క్యాంపెయిన్ చేసి బయటకు వస్తున్న క్రమంలో మాతోటే బయటకు వచ్చి, సార్ మేము తీర్మానం, మేము ఒక 5 నిమిషాలు మాట్లాడుకుంటాము, మా నిర్ణయం చెప్తామని చెప్పి మమ్మల్ని ఆపి వాళ్ళు మాట్లాడుకొని మేము ఓటు వేయటాన్ని నిర్ణయించుకున్నాం సార్, పూల రవీందర్ గారికి మాత్రమే ఓటేస్తాము, మేము వ్యక్తితో పాటు వ్యక్తి చేసినటువంటి పనులు, వ్యక్తి యొక్క వ్యక్తిత్వము, వ్యక్తి ఉన్నటువంటి విధానాన్ని పరిశీలించి తర్వాత సామాజిక అంశాలకు కూడా కట్టుబడి పూల రవీందర్ గారికి మాత్రమే ఓటేస్తామని చెప్పిన స్కూళ్ళు చాలా ఉన్నాయి. మరి ఒక్కొక్క స్కూల్లో కూడా నిన్న నేను ఒక స్కూల్కి వెళ్ళాను, 36 మంది స్టాఫ్ ఉన్నారు, 10 నిమిషాలు మాట్లాడినా నాతో కార్ దగ్గరికి 10 మంది వచ్చారు, ఇట్లా చూపెట్టారు. అంటే వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఎంతమందిని వాళ్ళు ప్రభావితం చేస్తారు. కాబట్టి కనిపించేటువంటిది వేరు, రేపు పోలింగ్ సరళి వేరే విధంగా ఉంటుంది. ఖచ్చితంగా మల్లన్న గారు చెప్పినట్టు ఖచ్చితంగా సోషల్ ఇంజనీరింగ్ అనేటువంటి జరుగుతున్నది. మనకు జరిగేటువంటి అన్యాయాన్ని మనసులో ఉంచుకున్నాం, మన గాయాలన్నీ కనిపించట్లేదు, కనిపించని గాయాలతో మనం ఈ సమాజం ముందు నిలబడి ఉన్నాం. కాబట్టి మరి ఆధిపత్య పోరుకి ఆధిపత్య పోరుకి, ఆధిపత్య ఆరాటానికి, ఆత్మగౌరవ పోరాటానికి ఈ ఎన్నికలు ప్రాతిపదిక కాబోతున్నాయి. ఎక్కువ మందిని గ్యాదర్ చేస్తా ఉన్నాం. మండల శాఖలే ఉండొచ్చు కాక జిల్లా పెద్ద పెద్ద శాఖలు ఉండొచ్చు, కానీ ఆ శాఖల్లో ఉన్నంత మా వాళ్ళే. అక్కడ ఏం జరుగుతుందనే ఇన్ఫర్మేషన్ మాకు ఎమ్మటే వస్తున్నది, మీరు ఏం చెప్పబోతున్నారనే తెలుస్తూ ఉన్నది. కాబట్టి మీకు ఓటు ఎందుకు వేయాలనేటువంటి లెటర్లు సోషల్ మీడియాలో చూస్తున్నాం, కానీ మా పూల రవీందర్ అన్నకు ఓటు ఎందుకు వేయాలని ఇంతవరకు ఎవరు అడగలేదు, మేము కలిసిన వాళ్ళము. కాబట్టి నైతికంగా మేము విజయాన్ని సాధించాము. నైతిక విజయం అనేటువంటిది అయిపోయింది. బ్యాలెట్ మీద విజయం కోసం మేము ముందుకెళ్తున్నాం. ఓటు మాదే, ఓటు హమారా సీట్ తుమారా, నహీ చలేగా నహీ చలేగా, ఓటు హమారా సీట్ హమారా జరూర్ బనేగా. ఖచ్చితంగా అది జరుగుతూ ఉంటుంది, జరగబోయేది కూడా అదే. ఆ వైపుకే మనం ప్రయాణిస్తా ఉన్నాం. ఎందుకు అంటే వాళ్ళు ఎన్ని లెక్కలన్నా వేసుకోమని చెప్పండి, ఎన్ని పేపర్లు ఎన్ని పెన్ను లెక్కలన్నా వేసుకోమని చెప్పండి, 25,797 ఓట్లు ఎన్రోల్ అయినవి. 15,000 ఓట్లు బీసీలవి, 6,700 ఓట్లు ఎస్సీ ఎస్టీలవి, మిగతా ఓట్లు మాత్రమే మీవి. నలుగురు పోటీ చేసినటువంటి వాళ్ళ ఓట్లు మల్లన్న గారు తేల్చి చెప్పారు, 2,410 ఓట్లు మాత్రమే. 2,410కి మీరు నలుగురు పోటీ చేశారు. 14,860 ఓట్లకి మేము ఒకరిని పంపిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజాబలం అనేది మాయనగా ఉన్నది. కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటు, రెండవ ప్రాధాన్యత ఓటు కూడా చాలా ముఖ్యం కాబోతున్నది. కానీ రెండో ప్రాధాన్యత ఓటు అవసరం ఏంటి అసలు? ఇక్కడ ఓట్లు ఒక 23,000 పోలు కావచ్చు కాక, అంటే 11,500 ఓట్లు వస్తే గెలిచినట్లు లెక్క. మరి 11,500 ఓట్లు మనం రెడీ ఉన్నాం వేయటానికి. కాబట్టి మన అన్న పూల రవీందర్ గారి విజయము మరి దాదాపుగా ఖరారైపోయింది. ఎంతమంది మన ముందు కనిపిస్తున్నారు అనేది కాదు, వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి మెసేజ్ పెడుతున్నారు, చెప్తున్నారు. నాకు ఉదయం నుంచి సార్ మేము డిసైడ్ అయినాము, ఇంకెక్కడికి వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు, మా మనసులో మాకు డిసైడ్ అయిపోయినామని చెప్పడం జరిగింది. కాబట్టి రానున్న కాలం ఒక్క పూల రవీందర్ గారి విజయము ఎన్నో అంశాలను ప్రభావితం చేస్తుంది, ఎన్నో సమీకరణాలను మారుస్తుంది, రాజకీయ సమీకరణాలు చాలా మారిపోతాయి. ఈ విజయం ద్వారా తెలంగాణ యొక్క రాజకీయ చిత్రపటమే మారిపోబోతుందని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అమాయకంగా ఎవరు లేరు. ఈ టీచర్లు ఇచ్చేటువంటి తీర్పు వచ్చేటువంటి రాజకీయ సమీకరణాలకు నాంది ప్రస్తావన కాబోతున్నాయి. కాబట్టి నిన్న మా అన్నగారి సతీమణి మేడం గారు ఒక్కొక్కరి ఉత్సాహం, వాళ్ళ ఇంటికి ఆహ్వానించిన పద్ధతి, వాళ్ళు రిసీవ్ చేసుకున్నటువంటి పద్ధతి చూశారు. వాళ్ళందరూ వచ్చినటువంటి వాళ్ళు మొత్తం కూడా మేము కనీసం ఓటర్ కాని ఇంటికి తీసుకెళ్ళాలి, ఓటర్ కాని వాళ్ళని పరిచయం చేయలే, మొత్తము ఓటర్ల దగ్గరికి మాత్రం వెళ్ళాము. ఇంకా టైం కూడా దొరకలే. నిన్న హెచ్ఎం గారు మా ఇంటికి రాలేదు సార్ అని ఇక్కడే ఉన్నారు, గెస్టెడ్ హెచ్ఎం గారు సార్ మా ఇంటికి రాలేదు కదా అని అడిగారు. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా SC ST BC one blood one race, మన రక్తం ఒకటే, మన జాతి ఒకటే, మన ప్రయోజనాలు ఒకటే, మన సమస్యలు ఒకటే. మనకు పెద్ద సమస్య ఉన్నది, అది ఆత్మగౌరవ సమస్య. ఈ ఆత్మగౌరవ సమస్యని రాజ్యాధికారము ఈ ద్వారా మాత్రం మనం సాధించుకోగలుగుతాం. ఈ స్కూళ్ళు బతకాలంటే, ఈ స్కూళ్ళ లోపల మంచి విద్య అందాలంటే, ఈ స్కూళ్ళ లోపల మన ఉద్యోగం చేయాలంటే మరి స్కూల్ని మరొక ఆర్టీసీ కాకుండా చేయాలంటే మన చేతిలోనే ఉన్నది. మన పాఠశాల విద్యను బలోపేతం చేసుకోవడం ద్వారా చాలా వేదికల మీద చాలామంది అధికారులు చెప్పాం. ఆకునూరి మురళి గారు కూడా నేను చెప్పాను, సార్ మా బళ్ళు బతకాలి, మా బిడ్డలు అక్కడ చదవాలి, మేము అక్కడ ఉద్యోగం చేయాలి, ఉద్యోగం తప్ప మాకు వనరు లేదు సార్, మీ కాంట్రాక్ట్లం కాదు, కార్పొరేట్లం కాదు, వ్యాపారులం కాదు, సంక్షేమం కోసం ఇచ్చినటువంటి రైస్ 12,500 కోట్లలో 9,500 కోట్లు మిస్యూజ్ అవుతున్నట్టు కాగ్ చెప్పింది. అవన్నీ ఎవరి చేతిలో పోతున్నాయి? ఒక చిన్న స్కీమ్ లోపల 9,500 కోట్లు వ్యాపారస్తుల చేతికి పోతున్నాయి. మాకు ఆ వనరులు లేవు, మాకు వ్యవసాయం లేదు, చిన్న చిన్న కమతాలతో ఉన్న వ్యవసాయం, వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయ కూలీలు మరి ఆత్మగౌరవంతో అధిక కొంత ఆర్థిక వనరు ఉన్నది ఉద్యోగస్తులము, ఉపాధ్యాయులమే. కాబట్టి మనం ఈ సమాజాన్ని మార్చాలంటే రేపు బ్యాలెట్ ద్వారా ఈ సమాజానికి సమూల ప్రక్షాళన చేయబోతున్నామని మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఇప్పుడే నవీన కాలేజీ మాజీ సెక్రటరీ కరస్పాండెంట్ గారు, వారికి స్వాగతం, శ్రీమతి వసంత శ్రీనివాస్ గారు. కాబట్టి మీరందరూ రేపు ఒక్కొక్కడు సెల్ తీసుకొని బ్రష్ చేసిన తర్వాత 25 కాల్స్ చేసిన తర్వాత మాత్రమే టిఫిన్ చేయాలి. మీ అందరికి రిక్వెస్ట్, ఒక్కొక్కళ్ళు 25, each one teach 25, each one teach 2 కాదు, each one teach 25, each one catch 50. ఒక్కడము 50 మంది ఓట్లు వేయించాలి. మనవాళ్ళు, మన కుటుంబీకులు, మన వాళ్ళ దగ్గర ఓట్లు వేయించడం కష్టం కాదు, సాధ్యమవుతుంది. కాబట్టి మరి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ, మరి మన దగ్గర ఉన్నటువంటి పెద్దలు ఒక్కొక్కళ్ళు మరి చెప్పే విషయాలని కుదించి మనం ఎక్కువ మంది ఉన్నాం, మరి వరుసగా నేను డివైడ్ చేస్తూ ఉంటాను. మరి ఇప్పుడు గౌడ జిల్లా సంఘం, జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు కత్తి నెహ్రూ గారిని.